మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండల కేంద్రంలోని సిపిఐ ఎంఎల్ డివిజన్ పార్టీ ప్రధాన కార్యదర్శి లింగన్న ఊడుగుల మేడే జరుపుకున్నటకు నూట ముప్పై ఎనిమిదవ మేడేను కార్మికులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని విజయ విజయవంతం చేయాలని గోడ పత్రికలు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలోని బి రత్నం, విలాచారి కూతురు సతీష్, మల్లేష్ తదితరులు కార్యక్రమంలో పాల్గొని గోడ పత్రికలను ఆవిష్కరించారు.
డివిజన్ కార్యదర్శి లింగన్న వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ యొక్క మేడే గురించి మాట్లాడటానికి వారితో ఒకసారి మాట్లాడిద్దాం.
ఈరోజు
నీ పేరు, మీ డిజిగ్నేషన్ చెప్పండి.
నేను సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తొర్రూరు డివిజన్ కార్యదర్శి, నా పేరు ఊరుల లింగన్న. ఈ మే ఫస్ట్ చికాగో నగరంలో పని దినాలు తగ్గించాలని, పని గంటలు తగ్గించాలని చెప్పి అందరూ ప్రపంచ కార్మికులారా ఏకంగా అండి అనే పద్ధతిలో ఏకమై ఇవాళ ఆ రోజు చికాగో నగరంలో సాధించుకున్నటువంటి కార్మికుల హక్కులు ఇవాళ ప్రభుత్వం రద్దు చేస్తుంది. కాబట్టి ఇవాళ హక్కుల కొరకు కూడా కార్మికులు మరొకసారి ఉద్యమం చేయాల్సిన అవసరం ఏర్పడిందని చెప్పి నేను సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేడే అన్ని జిల్లాలో, అన్ని మండలాలలో, విలేజ్లలో జరుపుకోవాలని చెప్పి పిలుపునిస్తున్నాను.